హాయ్ అండి, welcome back to my channel. రోజు గణపతి హోమం అయితే చేస్తున్నామండి మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. మేము మా కాలనీ వాళ్ళం అందరం కలిసి గణేష్ హోమం అయితే స్టార్ట్ చేసామండి. చాలా బాగా జరిగింది గణేష్ హోమం అయితే. ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది. సిక్స్ థర్టీ కల్లా స్టార్ట్ చేసామండి మార్నింగ్. అయిపోయే వరకల్లా ఎయిట్ థర్టీ అలా అయ్యింది. చాలా బాగా చేశారు పంతులు గారు అయితే. మాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా చూడండి ఎలా చేసాం ఏంటనేది.
ఓం దుర్గాయ నమః స్వాహ. ఓం శ్రీదేవ్యాయ నమః స్వాహ. ఓం జగదంబాయ నమః స్వాహ. ఓం దుర్గాయ నమః స్వాహ. ఓం పుష్టియాయ నమః స్వాహ. ఓం దేవాయ నమః స్వాహ. ఓం దేవాయ నమః స్వాహ. ఓం బ్రహ్మాణ్య విద్యే సాగరాణి.
హోమం జరగడం వల్ల చాలా మంచి జరుగుతుందని నమ్మకం అన్నమాట. సో మా అత్తయ్య గారు హోమం జరిపించాలని అనుకున్నారు. సో మా అత్తయ్య వాళ్ళకి వీలు కుదరక మమ్మల్ని అయితే కూర్చోబెట్టారనమాట. అంటే మేము జ చేయడం కూడా మా ఫ్యామిలీకి మంచిదే కదా. సో మా మేమైతే మార్నింగే అన్ని ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసామండి. నా ఇంటి వర్క్స్ అన్నీ అయిపోయాయి. ఇంట్లో ఫోర్కి లేచాను. ఫోర్కి లేచి అన్ని పనులు చేసేసుకొని రెడీ అయ్యి అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాము. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. మళ్ళీ పక్క గలీలో వినాయకుని చూద్దామని ఈవినింగ్ టైంలో వెళ్ళామండి. చాలా పెద్దగా ఉన్నాడు వినాయకుడు అయితే. చాలా పెద్దగా చాలా మంచిగా ఉందండి వినాయకుడి విగ్రహం అయితే. నాకు చాలా బాగా అనిపించింది. చూడండి, ఇక్కడ మా గల్లీలోనే పక్క గల్లీలో అనమాట మరొక వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నారు ఇక్కడ. సో మేమైతే ఇక్కడికి వచ్చాము.
सुरवर को महिमा कहे न जाए लागत हूँ पद को। जय देव जय जय। जय श्री गणराज विद्या प्रदाता।
గణేషుణ్ణి నిమజ్జనానికి తీసుకెళ్లే ముందు ప్రతి గడప నుండి ఒక మంగళహారతి తీసుకొని ప్రతి ఒక్కరూ ఆ కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి ఇలా హారతులు ఇచ్చి గణేషునికి పూజ చేస్తారనమాట. అందులో మా అత్తయ్య గారు కూడా ఉన్నారు. చాలా బాగా చేశారండి అందరైతే. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇలా చేయడం అనేది. అంటే ప్రతి ఒక్కరూ వచ్చి ఇలా వినాయకునికి హారతులు ఇవ్వడం ఇవ్వడం అనేది చాలా మంచి విషయము. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. చాలామందికి తెలిసే ఉంటుంది, నాకైతే ఫస్ట్ టైం అనమాట, తెలీదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.